ಅಲ್ಲಿ <g> ಭಯಾ <trousers> <re> पार्टी प्रेसिडेंट जनरल सेक्रेटरी बैठे नंबर की बैठे हैं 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 बैठे हैं

हैप्पी बर्थडे हैप्पी बर्थडे माननीय मुख्यमंत्री माननीय प्रधानमंत्री माननीय सीपीएम धन्यवाद नगर निगम के नौ अप्रूजलो हैप्पी बर्थडे राजस्थान माननीय प्रोग्राम अध्यक्ष नायक गौतम कार्य दल विशेष जय तिरुदेशा जय तिरुदेशा जय तिरुदेशा जय तिरुदेशा अपने अपना वोट जय तिरुदेशा अपने अपना वोट जय तिरुदेशा नहीं करता हमने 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 नहीं कर అందరికీ నమస్కారం ఈరోజు చిత్తూరు జిల్లాలో ఒక చంద్రగిరి నియోజకవర్గంలో కన్నులవారుపల్లి పంచాయతీ నారా పల్లెలో పంతొమ్మిది వందల యాభై శ్రీమతి అమ్మన్నమ్మ గారి శ్రీ నారా ఖర్జు నాయుడు గారి దంపతులైన ఆ రోజు ఈ ప్రపంచ మేధావి ఒక విశ్వవిఖ్యాతగా ఉండే నాయకుడు పుడతాడూ కలగడం లేదు చిన్న మధ్య తరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అతను స్కూల్ విద్యాభ్యాసం నుంచే నాయకత్వ లక్షణాలు పుచ్చుకొని ఈ రోజు ఆయన ఒక అన్యాయమైన కేసులు అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలంతా కూడా నాయుడు గారు ఇంత అన్యాయం జరిగిందని ఉవ్వెత్తు నేర్చుకున్న ఉద్యమ కరెటంలో మనం కూడా ప్రజానికి అది చూస్తున్నాము మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు సంవత్సరాలు ప్రజా జీవితంలో అలుపెరగని పోరాట యోధుడు నిత్య కృషి వలడు పాలనా దక్షకుడు ఈ రోజు డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదవ వసంతలకు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పలమనే నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకి ఇక్కడ పుట్టినరోజు వేడుకలను చేసుకోవడం జరిగింది ఆ మహనీయునికి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయని ఆయన గతంలోనే ఒక ప్రమాదం ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి నీ అవసరం ఎంతైనా ఉందని బ్రతికించి ఈ రోజు ఈ అల్లకల్లోలమైన ఆంధ్రప్రదేశ్ కి మళ్లీ రాష్ట్రం గాడిద పడాలంటే అభివృద్ధి బాట పట్టాలంటే ఆ నిత్య కృషి వల్ల మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పలమునూరు నియోజకవర్గం నుంచి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజు మళ్ళెన్నో జరుపుకోవాలని వారికి వాటి కుటుంబ సభ్యులకి ఆ దైవం ఆశిస్సులు ఎల్లప్పుడు ఉండాలని ఆయన మరొక్కసారి ಜನ್ಮದಿನ ಶುಭಾಕ ಜೈ ಹಿಂದ್ ಜೈ ತುಶಂ ಜೈ ಚಂದ್ರಬಾಬು